Hey friends, welcome back again. So finally వచ్చేసాను Andhra pradesh లో Godavari నడి బొడ్డున ఉన్న ద్రాక్షారామం పంచారామంలో ఒకటి.
konaseema అందాలు అది ఇది అని అంటే చాలా విన్నాను. నిజంగా అసలు బై రోడ్ వస్తుండగా ఎంత బ్యూటీ అసలు. అటువైపు ఇటువైపు గోదావరమ్మ వెళ్తుంది. ఎన్ని చేపల చెరువులు, పొలాలు అట్లా చాలా బాగుంది. అండ్ అట్మాస్ఫియర్ కూడా చాలా ప్లెజెంట్ ఉంది. సో this is what పడతావు.
అన్న.
లోపట గుళ్ళో ఫోన్ అలౌ లేదు, ఇదంతా బయట తీస్తున్నాను నేను. టికెట్ కౌంటర్ ఇది. సో ఫిఫ్టీ రూపీస్ ఈచ్ ఇండివిజువల్కి టికెట్ ఇది. ఫైనలీ గజనపతి తీయకూడదా?
స్వామివారు టూ అంతస్తుల్లో ఉంటారు. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసేసి ఆయన పానమట్టము కింది భాగము, అండ్ ఇది పైన భాగము. ఫోర్టీన్ అడుగులు స్వామి ఉంటారు. అండ్ కింద సిక్స్టీ ఫైవ్ అడుగులు ఇంకా లోపట ఉంటారు అని అంటారు అన్నారు. కానీ ఇంకా ఎంత లోటు ఉంది అనేసి తెలీదంట, ఇక్కడ ఉన్న పూజారి గారు చెప్పారు. అండ్ ఇక్కడే సతీదేవి త్యా దేహత్యాగం చేసిన ప్లేస్. ఆమె నాభి భాగం ఇక్కడ పడింది. ఇది ఒక శక్తి పీఠం కూడా. ఇదోండి అమ్మవారు, మాణిక్య అమ్మ అమ్మవారు దర్శనం చేసుకున్నారా? చాలా అసలు ఎంత ప్లెజెంట్గా ఎంత పీస్ఫుల్గా ఉన్నారో అమ్మవారు. జై మాతాది, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎందుకని? ఏం స్వామి? వినాయక స్వామియా? వినాయకుడా? Slowly honey. ప్రసాదాలు ఏం ప్రసాదాలు ఉన్నాయి?
తీసుకుంటావా ప్రసాదం? పులిహోర ఉందంట,
ఏమున్నాయి? పులిహోర ఒక్కటే ఉందా?
రవ్వ లడ్డు ఉంది.
తీసుకురావాలండి.
ఉందో లేవా? ఓన్లీ పులిహోర మాత్రమే కనిపిస్తుంది. ఓన్లీ రవ్వ లడ్డు తెలిసిందా? పులిహోర
పులిహోర వద్దులే, వద్దు, రవ్వ లడ్డు తీసుకోండి. లడ్డు
ఇది రవ్వ లడ్డు లాగానే ఉంది.
గోధుమ రవ్వ ప్రసాదమా? రవ్వ లడ్డు ఎంత?
రవ్వ లడ్డు,
రవ్వ లడ్డు ఒకటి,
రవ్వ లడ్డు ఫిఫ్టీన్ రూపీస్, గోధుమ రవ్వ twenty five rupees,
గోధుమ రవ్వ okay.
Shriyan work thirty five. పడిపోతుంది ప్రియా.
డాగి చూడు నాని, యాంటీనా ఎట్లా ఊపుతుంది.
ఇగో ప్రియా
వచ్చి పక్కకే వచ్చి కూర్చుంది ఇప్పుడు అక్కడి నుంచి.
నన్ను వదిలేసి వచ్చేసాడు నువ్వు.
వేద పాఠశాలనే లేదా?
సో ఫ్రెండ్స్, ఇవి ఎన్నో పిల్లర్స్ ఉన్న మండపము, చాలా సూపర్బ్ ఆర్కిటెక్ట్ యాక్చువల్లీ. నిజంగా మన ఇండియన్ ఆర్కిటెక్ట్ అయితే అసలు సాటే లేదబ్బా, అసలు సూపర్ సూపర్. అటు నేను త్రయంబకేశ్వర్ ఆర్కిటెక్ట్ కూడా చెప్పాను కదా నేను ఇదివరకు నా వీడియోలో, చాలా అసలు సాటి లేదు అసలు. సో ఇది మనం వచ్చిన ఎంట్రన్స్, ఇప్పుడు వచ్చింది మీరు చూసారు కదా, అది ఎంట్రన్స్. ఇది వాయులింగము. మనం ఎంట్రన్స్ వస్తుండగానే రైట్ సైడ్ ఉంటుంది వాయులింగం ఇది. తర్వాత మీకు ఇంకొక ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ కూడా చూపెడతాను. ఇదండి, ఇది వచ్చేసేసి ఇంకొక ఎగ్జిట్.
లెఫ్ట్ హ్యాండ్తో పెట్టొద్దు. నో.
ఇటు నుంచి బయటికి వెళ్ళాలి.
నన్ను పొట్టకు పెట్టవా?
బయటికి వెళ్ళగానే రైట్ సైడ్ ఇంకొక temple ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ temple.
పొట్టకు కొంచెం
అండ్ దీని ఎదురుగానే నేను ఇంకో వీడియో కూడా చేశాను, నేను నాగరాజ the dance video, అది మీరు చూసుంటారు ఇప్పటికీ.
చూసి.
చాలా అంటే ఆ temple ఎదురుగానే ఆ స్నేక్ డ్యాన్స్ కూడా చూసాం మేము. ఇదే ఇంకో ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్, అంటే టూ ఎగ్జిట్స్ టూ ఎంట్రన్సెస్ ఉన్నాయి. ఇలా వెళ్ళొచ్చు, ఇలా రావచ్చు. ఇప్పుడు మేము ముందు వచ్చింది కూడా అలా రావచ్చు, అలా వెళ్ళొచ్చు. కానీ అసలు Godavari నడి బొడ్డున ఈ temple అస్సలు ఏమన్నా ఉందా, చాలా బాగుంది. మీరందరూ ఒకవేళ ఇప్పుడైతే అంతా సంక్రాంతి వెళ్ళి ఉంటారు అటువైపు రాజమండ్రికి అటు, ఒకవేళ వెళ్తే మాత్రం టైం తీసుకుని ఖచ్చితంగా ఈ పంచారామ క్షేత్రంలో ఈ ద్రాక్షారామం మాత్రం ఖచ్చితంగా దర్శించుకోండి.
కానీ
ఇది నిజంగా నిజంగా ఒక స్పెషల్ temple. నాకు really had a real beautiful experience.
ఉమ్, అదే మనకి బజ్జీలు తిని.